డిసెంబర్ మూడు యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై మూడు వచనములు. మన ప్రభువు తన సొంత పునరుత్థానం గురించి అందించిన విశిష్టమైన రుజువును మనం ఈ వచనాల్లో గమనించాలి. ఆయన వణికే తన శిష్యుల భావాలకు విన్నవించాడు. ఆయన తన చేతులను తన ప్రక్కను వారికి చూపాడు. తాను ఒక ఆత్మను లేక దయ్యాన్ని కాదని, లేక తనకు ఒక నిజమైన భౌతిక శరీరం ఉండడం వారి సొంత కండ్లతో చూడమని వారికి చెప్పాడు. పరిశుద్ధుడైన లూకా ప్రకారం నన్ను ముట్టి చూడు అనేవి ఆయన మొదటి మాటలు. మీకు తెలిసినట్లుగా ఆత్మకు రక్తమాంసాలు ఉండవు. ప్రకటన గ్రంథం ప్రకారం పరలోక మహిమలో కూడా ప్రభువును వధించబడిన గొర్రెపిల్లగా యోహాను చూశాడు. ప్రకటన ఐదు ఆరు. ఆయన పరలోకానికి ఆరోహణమైనప్పుడు ఆ గాయాలు ఆయనతో పాటు అలాగే ఉండి మనిషి పాపాల కోసం నిజంగా శ్రమపడ్డాడని దూతలకు నిరంతరం సాక్ష్యంగా ఉంచాడనడంలో మనం సందేహపడనక్కరలేదు. ఆయన ప్రత్యక్షమైన రోజున మనం నిజమైన ఆయన సన్నిధిని చూసినప్పుడు ఆయన్ని మనం క్రీస్తు యేసు అను నరునిగా చూస్తాం. ఆయన సిలువ గుర్తులు కూడా చూస్తాం. బలహీనమైన విశ్వాసం గల పదకొండు మంది అపొస్తలుల వద్దకు దిగొచ్చిన మన ప్రభు దీనత్వం వాస్తవానికి గొప్పది. కానీ ఆయన తిరిగొచ్చేంత వరకు ప్రతి యుగంలో సంఘం వాడుకకు స్థిరపరిచిన సూత్రం కూడా గొప్పది. మన భావాలకు విరోధంగా ఏదీ నమ్మవద్దని ప్రభువు కోరుతున్నాడనేది సూత్రం. మన సహేతుకానికి పైనున్నవి సహేతుకానికి విరుద్ధంగా కాదు గాని దేవుని నుండి విశ్వాసంలో ఉంటాయని మనం ఆశించాలి. ప్రజలు అలవాటుతో కూడిన నిర్లక్ష్యంతో పాపంలో జీవిస్తున్నారని మన కళ్ళు చెబుతున్నప్పుడు వారు పరిశుద్ధాత్మతో మేల్కొల్పు శక్తిని కలిగి ఉన్నారని ప్రజలు నమ్మేలా చేయడం, లేక ప్రభువు బల్లలోనివి కేవలం రొట్టె ద్రాక్షారసం అని మన భావాలు చెబుతుంటే అందులో నిజమైన శరీరం రక్తం ఉందని నమ్మేలా చేయడం, ఇలాంటివి క్రీస్తు తన శిష్యులను అడిగిన దానికంటే ఎక్కువ విశ్వాసాన్ని అడగడమే అవుతుంది. ఇది ఇంగిత జ్ఞానానికి సహేతుకానికి విరుద్ధంగా ఉంటుంది. ఇలాంటి వాటిని క్రీస్తు ఎన్నడూ ఆశించలేదు. ప్రభువు కంటే తెలివైన వారిగా ఉండాలని ప్రయత్నించవద్దు. ధ్యానం కోసం మహాద్భుతమైన వాటిలో విశ్వాసం ఉంచడం అనేది దేవుని శక్తి పట్ల ఒప్పుదలే కాని అవివేకం కాదు.